Hi, hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం masala karam తయారు చేసుకోబోతున్నాం. ఇది masala karam ఆడించుకోవడానికి మిరపకాయలు. ఇవి 2 కిలోలు తీసుకున్నాను. masala karam మిరపకాయలకి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెను, మటన్ ఏది వండుకున్నా సరిపోద్దండి. ఇంకా రెండో మసాలా అయితే వేయవలసిన అవసరం లేదు. ఇవి 2 కిలోల మిరపకాయలు. ఇలా ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండితే ఈ కారం సంవత్సరం వరకు మనకి నిల్వ ఉంటుంది. ఇది masala karam అండి. మా ఆంధ్ర వైపు మేము సంవత్సరం వరకు ఆడించుకుంటామండి. ఇది వెల్లుల్లిపాయలు. ఇవి కారం ఆడించిన తర్వాత వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకోవాలి. అవి 2 కిలోల మిరపకాయలకి ఇవి అరకిలో, అరకిలో ధనియాలు, పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని అలా చితక్కొట్టుకోవాలండి మనం. ఇవి మెంతులు అండి. ఇవి అర్ధపావు మెంతులు. ఇందులో అర్ధపావు వేసుకోవాలండి. ముందు కొంచెం మెంతులు తీసేసుకుందాం. అర్ధపావు మెంతులు వేసుకోవాలండి కేజీకి. కేజీ మిరపకాయలకి కొలతలండి ఇవి. ఇవి పావు కిలో ఆవాలండి. ఇవి అన్నీ ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకుంటేనే మనకి కారం నిల్వ ఉంటుందండి. మనం ఎండబెట్టుకోలేదనుకోండి, కారం నిల్వ ఉండదు. ఇది అర్ధపావు జీలకర్ర అండి. ఇది 2 కిలోల మిరపకాయలకి అర్ధపావు జీలకర్ర వేసుకోవాలండి. ఇది సొంటి అండి. ఒక ఆరు ముక్కల వరకు తీసుకున్నాను సొంటి. యాలకులండి. ఇది సోపు, 50 గ్రాముల సోపు వేసుకోవాలండి. ఎక్కువ సోపు వేయకూడదు. ఇవి 30 రూపాయలు పువ్వు అండి. ఇది మొత్తం 60 రూపాయలు పువ్వు అండి. ఇది స్టార్ అనస్ పువ్వు వేసుకోవాలి. అలాగే ఇది ఒక 60 రూపాయలు చెక్క అండి. ఇది 60 రూపాయలు మిరియాలు, లవంగా మొగ్గలు వేసుకోవాలి. ఓ 25 గ్రాములు మరాఠీ మొగ్గలండి. మూడు జాజికాయలు వేసుకోవాలండి ఇవి. ఇది ఒక 20 రూపాయలు తీసుకున్నాను. ఈ జాపత్రి కూడా వేసుకోవాలి. ఆడించుకోబోయే కారానికి ఇవన్నీ మసాలాలు. ఈ మసాలాలు మళ్ళీ వేపుకొని వేసుకోవాలండి. మళ్ళీ మీకు చూపెడతాను. ఈ కారాన్ని దంచేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. మిరపకాయల్ని 2 రోజుల నుంచి ఎండబెట్టుకుంటున్నానండి. బాగా ఎండే మిరపకాయలు. ఇంత బాగా ఎండబెట్టుకోవాలండి మిరపకాయల్ని. అలాగ ఎండబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవి దంచుకోవాలండి మనం. ఇలాగంటే ఇలా చిరిగిపోవాలి. అలాగ ఎండాలి. అలాగ ఎండితేనే మనకి కారం సంవత్సరం రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఇగో నేను ఒక క్యాన్ తీసుకున్నాను. క్యాన్లో మిరపకాయలు వేసుకున్నాను. క్యాన్లోన మిరపకాయలు ఇలా వేసుకొని ఇలాగ చితక కొట్టుకోవాలండి ఉండగానే.
ఈ విధంగా చెక్క ముక్క కొట్టుకోవాలి మిరపకాయల్ని. అన్నీ వేయించేసుకోవాలండి. వీటిల్లో జీలకర్ర వేపుకోవాలండి. శుభ్రంగా చెరుక్కోవాలండి. ఇందులోన బెడ్లు అవి ఏమైనా ఉంటే వేయించుకునేది పళ్ళెంలోన వేసుకోవాలండి. పెద్ద పళ్ళెం తీసుకోవాలి. ఆవాలు వేసి వేసుకుందాం. ఆవాలను కూడా వేపాలండి. ఆవాలను కూడా ఇలా వేపుకోవాలండి చిటపట్లాడేంత వరకు. 2 కేజీలకి పావు కేజీ మెంతులు వేసుకోవాలండి. 2 కేజీలు మిరపకాయలు అయితే అన్ని పావులు తీసుకోవాలి. కొంచెం మెంతులు తగ్గించుకోవాలండి. మెంతులు అయితే అర్ధ పావు సరిపోతాయండి 2 కిలోలకి. కారం చేదు వచ్చేస్తుంది మెంతులు ఎక్కువైనా. మెంతులు ఈ విధంగా వేపుకోవాలండి. సోపు వేపుకుందామండి. సోప్ మాత్రం ఎక్కువ తీసుకోకూడదు. సోప్ అయితే కొంచెం అయితే సరిపోతుంది. సోపు అయితే ఎక్కువ తీసుకుంటే కారం తీపి వచ్చేస్తుంది. మాత్రం సోపు వేసుకుంటే సరిపోతుంది. ధనియాలండి, ఇవి అర కేజీ ధనియాలు. కేజీకి పావు కేజీ ధనియాలు వేసుకుంటామండి మేము. మనం చేపలైనా గుడ్లైనా చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా నాన్ వెజ్ వండుకునేటప్పుడు ఇంకేం మసాలా మనం ప్రిపేర్ చేసుకోక్కర్లేదండి. ఈ కారం వేస్తే సరిపోతుంది. కాకపోతే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోవాలి మనం, ఇంకేం మసాలాలు వేయక్కర్లేదు. అంతేనండి. ధనియాలు కొంచెం ఇలా వెచ్చబెడితే సరిపోతుంది. ఇలాగా మసాలా పెద్ద చెక్కలు ఉంటాయి కదండి, పెద్ద చెక్కలు ఉంటే ఇలా ముక్కలు చేయండి. వీటిని ఇలా ముక్కలు చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. మిల్లీకి అడ్డంగా పడకుండా ఉంటాయి. అంతేనండి. అంతే చెక్కలు అయితే సరిపోతాయి చెక్కలు. ఇప్పుడు ఇందులో జాజికాయలు తీసేద్దామండి పక్కకి. తక్కినవన్నీ వేపుకోవాలండి. జాజికాయని మాత్రం వేపొద్దండి. ఎక్కువ మరి వెచ్చబెట్టకూడదు దీన్ని. సొంటది, సొంటను మాత్రం ఇలా వెచ్చబెట్టుకోవాలండి. సొంట కాల్చుకోవాలండి సొంటను మనం. అయిపోయిందండి, దించుకుందాం సొంటను కూడా. చిన్న కప్పుతో ఉప్పు తీసుకున్నానండి. ఉప్పును కూడా వెచ్చబెట్టుకుందాం.
కారం ఆడించుకొని వచ్చిన తర్వాత అందులో వేసి కలుపుకుందామండి, చల్లారుతుంది. కారం ఈ విధంగా ఆడించుకున్నానండి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుందామండి. వెడల్పటి పళ్ళెంలోకి వంపుకోవాలండి కారాన్ని. కారం బాగా చల్లారాలండి, లేదంటే కారం పాడైపోద్ది. చల్లారకుండా మనం దీన్ని ఇచ్చేస్తే. ఎల్లుల్లిపాయలు ఎండబెట్టుకున్నానండి బాగాన. ఈ పావు కేజీ వెల్లుల్లిపాయలని ఇప్పుడు మనం దంచుకోవాలి ఇవి. అలాగే ఉప్పు వేపుకున్నాం కదండి, చిన్న కప్పుతో ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పు ఇలా వేసుకొని వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చా కొట్టుకుందామండి. మరి ఉప్పు కానీ ఎక్కువ వేసారంటే కారం నలుపు వచ్చేస్తుందండి. మరి ఎక్కువ ఉప్పు వేయొద్దు, కొంచెం ఉప్పు మాత్రమే వేసుకోండి మీరు. ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలండి, మరి మెత్తగా అక్కర్లేదు. ఉప్పు వెల్లుల్లిపాయలు ఇలా దంచుకున్నాం కదండి, ఇవి ఇప్పుడు ఈ కారంలోన ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అన్నిటిని నేను ఇప్పుడు పైకి కిందకి కలుపుకోవాలండి. కారాన్ని చేతితోటే కలుపుకోవాలండి, బాగా చేతితో నలపాలండి ఇలాగా వెల్లుల్లిపాయలని. కారం బాగా పట్టినట్టు వెల్లుల్లిపాయలు ఇలాగ పళ్ళెంలోనే ఎందులోనే వేసుకొని చల్లారబెట్టుకోవాలండి కారాన్ని మాత్రం. ఒక జాడీ తీసుకోవాలండి. ఇలాగా ఆ జాడీలోకి ఇలాగా కారాన్ని వేసుకుందాం. ఈ జాడీలో కొని ఉంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ వాటిల్లో ఉంటే వేసుకోవద్దు కారాన్ని. గాజు వాటిలోనే వేసుకోండి. ఇలా పింగాణి జాడీల్లోనైనా స్టాక్ పెట్టుకోండి కారాన్ని. ప్లాస్టిక్ వాటిలో వేస్తే మాత్రం కారం పాడవుతుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.